శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తృతీయ తిథినే akshaya tritiya పండుగగా జరుపుకుంటూ ఉంటాము. akshaya tritiya రోజున చేసే సమస్తమైన శుభకార్యాలు, దానాలు, పుణ్యాలు వీటన్నింటికీ కూడా అక్షయమైన ఫలము అనేది ప్రాప్తిస్తుంది. అక్షయము అంటే అర్థము క్షయము కానిది అని, అంటే ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకుండా ఉండేది అని. ఈ పావనమైన తిథి శ్రీ మహావిష్ణువు ఇంకా పరమేశ్వరుడికి సమర్పించబడినది. akshaya tritiya రోజున శ్రీ మహావిష్ణువు యొక్క ఆరో అవతారము పరశురాముడి యొక్క జన్మ జరిగింది. అందువల్లనే akshaya tritiya రోజున పరశురాముని జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. పౌరాణిక మాన్యతల అనుసారము భగీరథుడు akshaya tritiya రోజునే గంగాదేవిని భూమి మీదకి తీసుకుని వచ్చారు. మన హిందూ ధర్మంలో గంగా నదికి చాలా విశేషమైన మహత్యం ఉంది. స్వచ్ఛమైన మనస్సుతో పశ్చాత్తాపాన్ని చెందిన తరువాత గంగా నదిలో స్నానం చేయడం వలన మనుషుల యొక్క సమస్తమైన పాపాలు కూడా నశించిపోతాయి. akshaya tritiya రోజున ధనానికి దేవత అయిన శ్రీ మహాలక్ష్మిని పూజిస్తూ ఉంటారు. akshaya tritiya రోజునే ధన ధాన్యాలకు దేవత అయిన అన్నపూర్ణాదేవి జన్మించింది. అన్నపూర్ణాదేవి పార్వతీదేవి యొక్క ఒక రూపము. సమృద్ధి రూపంలో పూజించబడే ఈ అన్నపూర్ణాదేవి సమస్తమైన జీవుల కడుపుని కూడా నింపుతుంది. akshaya tritiya రోజున అన్నపూర్ణాదేవిని పూజించి మనసులోని కోరికలు చెప్పుకున్నట్లయితే వారి ఇల్లు ధన ధాన్యాలతో నిండిపోతుంది. కుబేరుడు శివుడి కోసము తపస్సు చేశాడు. శివుడు akshaya tritiya రోజునే కుబేరుడి యొక్క తపస్సుకి ప్రసన్నతను చెందాడు. పరమేశ్వరుడు కుబేరుడిని వరం కోరుకోమని అడగగా కుబేరుడు తన సమస్తమైన ధనాన్ని, సంపదలను తిరిగి ప్రసాదించమని పరమేశ్వరుణ్ణి వరాన్ని కోరారు. అప్పుడు పరమేశ్వరుడు కుబేరుడితో చెప్పాడు, లక్ష్మీ పూజను చెయ్యమని కుబేరుడికి చెప్పగా అప్పుడు కుబేరుడు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేశాడు. కుబేరుడి యొక్క భక్తికి ప్రసన్నతను చెంది లక్ష్మీదేవి కుబేరుడి యొక్క కోరికను నెరవేర్చింది. కుబేరుడిని ధనానికి దేవతగా చేసింది కూడా ఈ akshaya tritiya రోజునే. అందువలనే akshaya tritiya రోజున లక్ష్మీ పూజ అనే విధి ఏర్పడినది. akshaya tritiya రోజున లక్ష్మీ యంత్రానికి పూజ చెయ్యడము అనేది చాలా విశేషంగా చెప్పబడింది. akshaya tritiya రోజున మహాభారత కాలంలో దుర్యోధనుడి ఆదేశం మేరకు దుశ్శాసనుడు ద్రౌపది చీరను లాగినప్పుడు ద్రౌపది మానాన్ని కాపాడడం కోసము శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పటికీ అంతం కాని చీరను ద్రౌపదికి ప్రసాదించాడు. ద్రౌపది యొక్క మానాన్ని కాపాడాడు. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు వారు చాలా కష్టాలను అనుభవించారు. ఒకసారి వారికి ఎటువంటి పరిస్థితి వచ్చింది అంటే వారికి తినడానికి అన్నం కూడా లేదు. అప్పుడు యుధిష్ఠిరుడు సూర్య భగవానుణ్ణి ఆరాధించారు. సూర్య భగవానుడు యుధిష్ఠిరుడి యొక్క ప్రార్థనకు ప్రసన్నతను చెంది సూర్య భగవానుడు వారికి ఒక రాగి పాత్రను ఇచ్చారు. ఆ పాత్ర ఎటువంటిది అంటే ఆ పాత్రలో భోజనము ఎప్పటికీ కూడా సమాప్తం కాదు. అటువంటి పాత్రను వారికి ఇచ్చారు. అందువల్లనే దానిని అక్షయ పాత్ర అన్నారు. ఆ కారణంగానే akshaya tritiya రోజున చేసిన ధర్మ కార్యాలు, దానాలు అన్నీ కూడా అక్షయమవుతాయి అని చెప్పబడింది. వేదవ్యాస మహర్షి akshaya tritiya రోజున మహాభారతాన్ని రాయడం ప్రారంభించారు. ధార్మిక మాన్యతల అనుసారము మంచి వరుడు లభించాలి అని, శుభప్రదమైన సంతానాన్ని పొందాలి అన్న akshaya tritiya వ్రతాన్ని తప్పకుండా చెయ్యాలి. ఇంద్రాణీదేవి akshaya tritiya వ్రత ప్రభావం వలన సంతాన సుఖాన్ని పొందింది. ఆమెకు జయంతుడు అనే పుత్రుడు జన్మించాడు. akshaya tritiya రోజున శ్రీకృష్ణుని కలవడానికి కుచేలుడు శ్రీకృష్ణుని కలవడానికి ద్వారకాపురానికి చేరుకున్నాడు. తను చాలా పేదవాడు. తన కష్టాలను చెప్పుకోవడం కోసమే కుచేలుడు శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళాడు. కానీ తను శ్రీకృష్ణుడితో ఏమీ చెప్పలేకపోయాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు వారి మనసులోని మాటలు తెలుసుకున్నాడు. కుచేలుడు శ్రీకృష్ణుడికి స్నేహితుడు. అందువలన శ్రీకృష్ణుడు కుచేలుడికి చాలా ఆదర సత్కారాలు చేశాడు. కుచేలుడు సత్కారాలన్నింటినీ చూసి చాలా సంతోషించాడు. కుచేలుడు తన భార్య ఇచ్చిన అటుకులను శ్రీకృష్ణ పరమాత్ముడికి బహుమతిగా ఇచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు కుచేలుడు తెచ్చిన అటుకులను తిన్నాడు. ఆ తరువాత కుచేలుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తను ఇంటికి వెళ్ళేసరికి తను ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అక్కడ తన పూరి గుడిసె లేదు. అక్కడ ఒక పెద్ద మహల్ ఉంది. తన భార్య పిల్లలు కొత్త వస్త్రాలను ధరించి ఉన్నారు. అప్పుడు కుచేలుని భార్య చెప్పింది, ఇదంతా కూడా శ్రీకృష్ణుడి యొక్క దయ వలనే జరిగింది అని. అందువలనే akshaya tritiya ధన లాభాలతో ముని ముడిపడి ఉంది అని చెప్తారు. అక్షయ తృతీయకు సంబంధించిన ఒక ప్రాచీనమైన ప్రచురితమైన కథను మనము ఇప్పుడు విందాము. పూర్వకాలంలో మధ్య దేశంలో ధర్మదాసు అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. తను చాలా సరళమైన స్వభావం కలిగిన ఒక ధార్మిక ప్రవృత్తి కలిగిన వ్యక్తి. తను దేవీ దేవతలతో పాటు బ్రాహ్మణులపై కూడా అపారమైన శ్రద్ధను చూపిస్తూ ఉండేవాడు. తను సమస్తమైన దేవీ దేవతలను కూడా పూజించేవాడు. తన శక్తి అనుసారము పేదవాళ్లకు, బ్రాహ్మణులకు దాన ధర్మాలను చేసేవాడు. ఒకసారి ధర్మదాసు వైశాఖ మాసం యొక్క మహత్యాన్ని విన్నాడు.
తను తెలుసుకున్నాడు, వైశాఖ మాసంలో తృతీయ తిథి రోజున చేసే దాన ధర్మాలకు అక్షయమైన ఫలితాలు వస్తాయి అని. అప్పుడు ధర్మదాసు అక్షయ తృతీయ వచ్చిన తర్వాత గంగా నదిలో స్నానం చేసి విధిపూర్వకంగా సమస్తమైన దేవీ దేవతలను కూడా పూజించాడు. ఆ తర్వాత వస్త్రాలను, బంగారాన్ని, బ్రాహ్మణులకు అవసరమైన వస్తువులను బ్రాహ్మణులకు అవసరమైన వారికి కూడా దానంగా ఇచ్చాడు. తను ప్రతి సంవత్సరము కూడా ఇదే విధంగా ధార్మికమైన కార్యక్రమములు చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత తను ప్రతి సంవత్సరము కూడా అక్షయ తృతీయ రోజున గంగా స్నానం చేసి గోధుమలు, ఉప్పు, పంచదార, కొబ్బరికాయ, బెల్లము, లడ్డూలు, పెరుగు, నీటితో నిండిన కుండ వీటన్నింటినీ కూడా దానం చేయడం ప్రారంభించాడు. భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమములు చేసుకుంటూ ఉన్నాడు. ధర్మదాసు భార్య ఇన్ని దారాధర్మాలు చేస్తూ ఉన్నారు అని చాలాసార్లు ధర్మదాసుని ఆపడానికి చూసింది. కానీ ధర్మదాసు మాత్రము ప్రతి సంవత్సరము కూడా దాన ధర్మాలను చేస్తూనే ఉన్నాడు. ఆ విధంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ధర్మదాసు మరణించాడు. మృతి తర్వాత ధర్మదాసు జననము కుశావతి నగరానికి రాజులాగా జన్మించాడు. పూర్వజన్మలో చేసిన దాన ధర్మాలు, తను చేసిన ధార్మిక కార్యక్రమములు అఖండమైన అక్షయమైన దాన ధర్మాల ఫలస్వరూపంగా తర్వాత జన్మలో ధర్మదాసుకి రాజయోగం లభించింది. ఆ రాజు చాలా ధనవంతుడు, ప్రతాపవంతుడు. ఆయన దర్బారుకి అక్షయ తృతీయ రోజున కుబేరుడు బ్రాహ్మణుని వేషంలో వచ్చి ఆయన చేసే మహాయజ్ఞంలో కుబేరుడు కూడా పాల్గొన్నాడు. ఆయన శ్రద్ధ ఇంకా భక్తి వలన తను ఎప్పుడూ కూడా గర్వంగా ఉండేవాడు కాదు. తను ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే నడిచేవాడు. ఆ విధంగా అక్షయ తృతీయ పౌరాణిక కథ సమాప్తమైంది. ఇప్పుడు మనం తెలుసుకుందామా అక్షయ తృతీయ రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలి అని. అక్షయ తృతీయ రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని నిత్య కర్మల నుండి నివృత్తి అయిన తర్వాత శుద్ధమైన జలంతో స్నానాన్ని చేయాలి. మీకు కుదిరినట్లయితే మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగా జలాన్ని వేసుకుని స్నానం చేయండి. మీ పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువు ఇంకా లక్ష్మీదేవి యొక్క మూర్తిని స్థాపించండి. ఆ తర్వాత మీరు సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుని పంచామృతాలతో అభిషేకించండి. షోడశోపచారాలతో శ్రీ మహావిష్ణువుని పూజించండి. శ్రీ మహావిష్ణువుకు సుగంధ భరితమైన పువ్వుల మాలను సమర్పించండి. ప్రసాద రూపంలో తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టండి. మీ సామర్థ్యము అనుసారము నైవేద్యాలను సమర్పించండి.
మీ మనసులోనే శ్రీ మహావిష్ణువు యొక్క నామస్మరణను చేయండి. పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత తులసి దళాలను సమర్పించండి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అక్షయ తృతీయ రోజున తులసి దళాలను ఎప్పుడూ కూడా కొయ్యకూడదు. అందువలనే మీరు ముందు రోజే తులసి దళాలను కోసి ఉంచుకుని అక్షయ తృతీయ రోజు వాటిని మీరు పూజలో వినియోగించుకోవాలి. శ్రీ మహావిష్ణువుకి హారతిని ఇవ్వండి. ఉండగలిగిన వారు రోజంతా కూడా ఉపవాసాన్ని ఉండండి. లేదంటే పాలు పళ్ళు తీసుకుని కూడా మీరు ఉపవాసాన్ని చేయవచ్చు. అన్నింటికంటే ముఖ్యమైనది ఏమిటంటే శివాలయంలో శివుడి పైన వచ్చే జలధార వచ్చే పాత్రను అక్షయ తృతీయ రోజున దానంగా ఇవ్వండి. దాని వలన శివలింగంపై నిరంతరము కూడా అభిషేకం జరుగుతూ ఉంటుంది. దాని వలన మీకు చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. శ్రీకృష్ణుడు ఇంకా శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయంలో చందనాన్ని సమర్పించండి. శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృప అనేది మీకు ప్రాప్తిస్తుంది. ఈ విధంగా విధి విధానాలతో అక్షయ తృతీయ రోజున పూజలు చేయడం వలన అక్షయమైన ఫలాలు అనేవి మీకు ప్రాప్తిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.